ఎవరి కోసం ఈ స్కిల్ యూనివర్సిటీ? ఎవరి కోసం ఈ స్కిల్ యూనివర్సిటీ అనమాట? ప్రజల అవసరాలను తీర్చడానికి రాష్ట్రంలో ఉన్న వనరులు ఉపయోగించుకుని, అంటే ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి రాష్ట్రంలో ఉన్న వనరులను ఉపయోగించుకుని ప్రభుత్వ రంగంలోనే వేలాది చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేస్తే వాటికి అవసరమైన నైపుణ్యాలను ఇప్పుడున్న ఐఐటీలు, పాలిటెక్నిక్లో నేర్పించే విధంగా ఉంటే తెలంగాణ నిరుద్యోగ నిర్మూలన ఎప్పుడో జరిగిపోయింది. కానీ అవన్నీ చేయకుండాను స్కిల్ యూనివర్సిటీలు అని చెప్పి కార్పొరేట్లు తెస్తున్నారని కొంతమంది చెప్తున్నారు. దీని గురించి ఇప్పుడు డిస్కషన్ చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్య పద్ధతిలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది? ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్య పద్ధతిలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. యువతలో సాంకేతిక నైపుణ్యాలు అభివృద్ధి చేసి ఉద్యోగాలు కల్పించాలనే సంకల్పంతో యూనివర్సిటీని ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. Adani, Reddy labs, Mahindra, Flipkart, GMR, HSBC, Apollo లాంటి కార్పొరేట్ కంపెనీలు భాగస్వాములుగా చెబుతున్న ఈ యూనివర్సిటీకి ఆనంద్ మహీంద్రా చైర్మన్ అట. ఈ ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో కంపెనీల పాత్ర స్పష్టంగా లేదు. యూనివర్సిటీ కోసం అయ్యే మొత్తం పెట్టుబడిలో ఈ కంపెనీల వాటా ఎంత అని మనం చూడాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంతవరకు కల్పిస్తారు? ఈ కంపెనీలు ఒక్కొక్కటి రాబోయే 5 ఏళ్ళలో ఒక్కో సంవత్సరం ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తాయి? ఎటువంటి ఉద్యోగాలు కల్పిస్తాయి? నిర్దిష్టంగా యూనివర్సిటీ స్థానంలో ఏ ఏ కంపెనీలు భాగస్వాములు అవుతాయి అనే విషయాల మీద సమాచారం కూడా పెద్దగా లేదు. అంటే ఈ కంపెనీల మీద కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి గురించి ప్రశ్నలు రాస్తున్నారు అనమాట. అయితే ఈ భాగస్వాములు ప్రభుత్వం పాత్ర స్పష్టంగానే ఉంది. ప్రభుత్వం ఈ యూనివర్సిటీకి కావాల్సినంత అంటే సుమారు 57 ఎకరాల భూమిని కేటాయించింది ఈ స్కిల్ యూనివర్సిటీకి. భవనాలు నిర్మించిన 100 కోట్లు ఖర్చు పెడుతుంది. అంటే ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తారో తెలియట్లేదు, కానీ గవర్నమెంట్ మటుకు 57 ఎకరాల స్థలం ఇచ్చింది, భవనాలు నిర్మించడం 100 కోట్లు ఖర్చు పెడుతుంది. రోడ్లు, విద్యుత్తు, నీరు, మౌలిక సదుపాయాలు ఉచితంగా కల్పిస్తుంది. యూనివర్సిటీ నడపడానికి కావాల్సిన తాత్కాలిక క్యాంపస్ను గచ్చిబౌలిలోని ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో, అంటే గచ్చిబౌలిలోని engineering staff college of India ఉంది కదా, అక్కడ తాత్కాలిక క్యాంపస్ను ఏర్పాటు కూడా చేసుకుంది. హైటెక్ సిటీలోని నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఏర్పాటు చేశారన్నమాట. వచ్చే 3 ఏళ్ళకై మొత్తం పునరావృత ఖర్చులన్నీ ప్రభుత్వం భరిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం అంటే ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పడమే అని మేధావులు అంటున్నారు. ఈ యూనివర్సిటీలో 17 రకాల కోర్సులు ప్రవేశపెడుతున్నారు అన్నమాట. ఈ యూనివర్సిటీలో స్కిల్ యూనివర్సిటీ ఉంది కదా, దీంట్లో 17 రకాల కోర్సులు ప్రవేశపెడుతున్నమాట. E commerce, health care, pharmaceuticals and life sciences, banking, finance services and insurance, animation, visual effect, construction మొదలైన అధ్యాయ సముదాయాలు అంటే స్కూల్స్ ప్రారంభిస్తారన్నమాట. అంటే 17 రకాల కోర్సులు ఉంటాయి. ఒకటి ఈ కామర్స్ కోర్స్ ఉంటుంది, హెల్త్ కేర్ ఉంటుంది, pharmaceutical and life sciences, banking, finance, service and insurance, యానిమేషన్, విజువల్ ఎఫెక్ట్స్, కన్స్ట్రక్షన్ అలాగా స్కూల్స్ ఉంటాయన్నమాట. ఇటువంటి కోర్సును ప్రవేశపెట్టి యూనివర్సిటీని కార్పొరేట్ కంపెనీకి అప్పచెప్పడం అర్థం ఏమిటి? ముఖ్యమంత్రితో సహా మంత్రులు దేశ విదేశాలు తిరిగి 19 బహుళజాతి కంపెనీలను ఆహ్వానించినట్లు కూడా వార్తలు వచ్చాయి. అత్యంత లాభాలే లక్ష్యంగా కలిగిన ఈ స్వదేశీ విదేశీ కార్పొరేట్లు ఇప్పటికే ఆధునిక యాంత్రీకరణ, కంప్యూటరీకరణ ద్వారా వేలాది మంది ఉద్యోగులను తీసేస్తున్నారు. మరోవైపు కార్పొరేట్ కంపెనీల తరపున ఇన్ఫోసిస్ అధిపతి రోజుకి 8 గంటలు కాదు 12 గంటలు పనిచేయాలని కూడా సూచన చేశాడు. అంటే కొత్తగా ఉద్యోగాలు ఇవ్వడం అటుంచి ఉన్న ఉద్యోగాలు ఇంటికి పంపించేందుకే ఉచిత సలహా, ఇలాంటి ఉచిత సలహా ఇచ్చారనమాట. పైగా కృత్రిమ మేధ అమలు చేయడం వలన రాబోయే కాలంలో నిరుద్యోగం ఇంకా తీవ్రమవుతుంది. ఈ కోర్సుల ఉద్దేశము అతి తక్కువ వేతనాలతో సామాజిక భద్రత లేని అవుట్ సోర్సింగ్ కాన్ఫరెన్స్ పద్ధతిలో అసంఘటిత కార్మికులు సృష్టించడం అనేది అర్థమవుతుంది. అంటే ఈ కోర్సుల ఉద్దేశం ఏంటంటే అతి తక్కువ వేతనాలతో సామాజిక భద్రత లేని అవుట్ సోర్సింగ్ కాన్ఫరెన్స్ పద్ధతిలో అసంఘటిత కార్మికులు సృష్టించడం అని మేధావులు చెప్తున్నారు. అంటే ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీ పెట్టారు కదా, దీనివల్ల ఏంటంటే దేశానికి కాదు వీళ్ళందరూ ఏంటంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అయిపోతారు, తక్కువ వేతనాలతో సామాజిక భద్రత లేని అవుట్ సోర్సెస్ అయిపోతారు, కాన్ఫరెన్స్ పద్ధతులు అసంఘటిత కార్మికులు అనమాట వీళ్ళంతా. ఇప్పుడు 1980-90లో కాలంలో చైనా దేశంలో చిన్న పట్టణాల్లో, గ్రామాల్లో ఉద్యోగ కల్పన ప్రధాన లక్ష్యంగా, అంటే చైనా ఏం చేసింది, చిన్న పట్టణాలను గ్రామాలని ఉద్యోగ కల్పన పెద్ద లక్ష్యంగా, ప్రధాన లక్ష్యంగా పెద్ద ఎత్తున టౌన్ అండ్ విలేజ్ పరిశ్రమను ఏర్పాటు చేసింది. ఇప్పటికైనా మన దేశంలో కూడా ఉద్యోగ కల్పన ప్రధాన లక్ష్యంగా చిన్న పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వమే వేలాదిగా చిన్న కుటీర పరిశ్రమ స్థాపించి లక్షల సంఖ్యలో ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఆ అవకాశం కూడా ఉన్నది కూడాను. వేలాది వ్యవసాయాది పరిశ్రమ స్థాపించవచ్చు. అలాగే అటవీ సంపద మీద ఆధారపడే పరిశ్రమలు అభివృద్ధి చేయవచ్చు. టూరిజం, కోళ్ల పరిశ్రమ, పూలు పండ్లు సాగు చేసి అమ్మడం లాంటి రంగాల్లో పరిశ్రమలు స్థాపించి రెగ్యులర్ ప్రాతిపదికన సామాజిక భద్రత కల్పించి లక్షల సంఖ్యలో ఉద్యోగాలు సృష్టించవచ్చు. ఈ పరిశ్రమల కోసం ఎటువంటి నైపుణ్యం కావాలో అటువంటి కోర్సులు కూడా ప్రవేశపెట్టవచ్చు. అటువంటివి ఏమీ లేకుండా పైపైన స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి స్వదేశీ విదేశీ కంపెనీకి అప్పచెప్తే ఫలితం శూన్యమని చెప్తున్నారు. ఈ యూనివర్సిటీకి ప్రభుత్వం, కార్పొరేట్ కంపెనీల నిధులతో పాటు బ్యాంకుల నుంచి, కార్పొరేషన్ నుంచి అప్పులు తీసుకుంటారు. ఈ యూనివర్సిటీకి దాతలు డబ్బులు ఇస్తే భవనాలు, సెంటర్లు, గదులు, గోడలను కూడా ఆ దాతల పేర్లు పెడతారట. యూనివర్సిటీ స్వయం పోషకంగా ఉండడానికి వనరులు సేకరించాలని చట్టంలో చెప్పారు. ఇక్కడ ఇచ్చే డిగ్రీలకు, డిప్లొమాలకు, సర్టిఫికేట్లకు విద్యార్థుల నుంచి మంచి పెద్ద ఎత్తున ఫీజులు వసూలు చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఫీజుల వివరాలు వెల్లడించలేదు. యూనివర్సిటీలో ఆడిటోరియము, క్రీడా ప్రాంగణాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలకు, బర్త్డే పార్టీలకు ఇచ్చి నిధులు సమకూర్చుకోవాలని కూడా చట్టం సూచిస్తుంది.
అంటే ఇక్కడ యూనివర్సిటీలోని ఆడిటోరియంలు, క్రీడా ప్రాంగణాలను పెళ్ళిళ్ళు, పేరెంటాలకు, బర్త్డే పార్టీలకు ఇచ్చి నిధులు కూడా సంపాదించుకోవాలని చూస్తున్నారు. ఇక్కడ అధ్యాపక నియామకాలు కాంట్రాక్ట్ పద్ధతిలో జరుగుతాయట. ఇక్కడ స్కిల్ యూనివర్సిటీలో అధ్యాపక నియామకాలు కాంట్రాక్ట్ పద్ధతిలో జరుగుతుంది. కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ నియమించాలని కూడా చట్టం బహిరంగంగానే చెప్పింది. School of social sciences, school of humanities మొదలైన స్కూల్స్ డీన్ మాత్రమే కోర్ ఫ్యాకల్టీగా ఉంటారన్నమాట. అంటే మొత్తం స్కూల్ ఆఫ్ సోషల్ సైన్సెస్ అంతా ఒకే ఒక రెగ్యులర్ ఫ్యాకల్టీ ఉంటారనమాట. అంటే ఇందులో మొత్తంలో రెగ్యులర్ ఫ్యాకల్టీ తక్కువ, మిగతా ఫ్యాకల్టీ అంతా కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ నియమించనున్నారు. చాలీ చాలని జీతాలతో కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ ఎన్ని చోట్ల పని చేయవలసి ఉంటుందో, ఫలితంగా ఈ యూనివర్సిటీ వారు ఎంతవరకు పట్టించుకుంటారో, ఎంతవరకు తమ యూనివర్సిటీగా భావిస్తారు అని కొద్ది చెప్తున్నారు. ఇప్పటి మన యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లెక్చరర్ పరిస్థితి చూస్తే మనకు అర్థమవుతుంది కాబట్టి ఇదే విధంగా ఈ యూనివర్సిటీ పరిస్థితి కూడా ఉంటుందని చెప్తున్నారు. యూనివర్సిటీ పరిపాలన రంగంలో అకాడమిక్ కౌన్సిల్ పైన, యూనివర్సిటీ పరిపాలనలో అకాడమిక్ కౌన్సిల్ పైన, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పైన బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ పెత్తనం జాతీయ విద్యా విధానంలో సూచించిన విధంగా ఉంటుంది. పరిపాలన విభాగంలో బోర్డ్ ఆఫ్ గవర్నర్ అనే విభాగాన్ని సృష్టించి దానికి సర్వాధికారం కలగజేశారు. ఇంతవరకు యూనివర్సిటీలో academic council, executive council, senates ఉన్నాయి. కానీ బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ అనేది ఎక్కడా లేదు. ఈ board of governors executive council నిర్ణయాలను పక్కన పెట్టడం దగ్గర నుంచి ఫైనాన్స్ ఆఫీస్కు నియమించడం, రిజిస్ట్రార్ నియమించడం దాకా అసాధారణ అధికారాలు ఉంటాయి. వైస్ ఛాన్సలర్ కూడా తొలగించే అధికారం దీనికి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అకాడమిక్ కౌన్సిల్, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నామాత్రమై బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ అనే విభాగం అంతిమ నిర్ణయాధికార సంస్థగా ఉంటుందన్నమాట. ఈ యూనివర్సిటీ సంబంధించి సర్వాధికారం కలిగిన ఈ సంస్థలో 15 మంది సభ్యులు ఉంటారు. వీళ్ళలో 7 సభ్యులు కంపెనీల నుండి వస్తారు. అటువంటప్పుడు ఇది ఎవరి ప్రయోజనం కాపాడుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇక స్పోర్ట్స్ యూనివర్సిటీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. పాఠశాల స్థాయి నుంచి అన్ని వసతులతో కూడిన వ్యాయామ విద్య లేకుండా స్పోర్ట్స్ యూనివర్సిటీ స్థాపించడం అర్ధరహితం. రాష్ట్రంలో వేలాది స్కూల్స్లో పీఈటీ, పీడీలు లేరు. ఆటలకు సంబంధించిన ఆట వస్తువులు కూడా లేవు. ప్రస్తుతం ప్రైవేట్ భాగస్వామ్యం పేరు మీద ఏర్పడిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి ప్రభుత్వం ఇచ్చే భూములతో పాటు ఉచితంగా కల్పించే రోడ్లు, విద్యుత్, నీటి వసతి మొదలైన సౌకర్యాలన్నీ కార్పొరేట్ కంపెనీల దారాదత్తం అయినట్టే. ప్రజల అవసరాలు తీర్చడానికి రాష్ట్రంలో ఉన్న వనరులు ఉపయోగించి ప్రభుత్వ రంగంలో వేలాది చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేస్తే వాటికి అవసరమైన నైపుణ్యం ఇప్పుడున్న ఐఐటీల ద్వారా పాలిటెక్నిక్ ద్వారా నేర్పించే విధానం ఏర్పాటు చేస్తే తెలంగాణ నిరుద్యోగం జరిగేది. కానీ ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ పెట్టి కార్పొరేట్ కంపెనీలకు అవసరమైన సామాజిక భద్రత లేకుండా తక్కువ జీతాలతో పనిచేస్తే కొద్దిమంది అసంఘటిత కార్మికుల తయారీ మాత్రమే జరుగుతుంది. దీని గురించి చర్చ జరగాలని చాలామంది చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
ఎందుకంటే ఇప్పుడు దీనివల్ల అసంఘటిత కార్మికులే తయారవుతారు.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.